Hi friends, SK NEWSకు స్వాగతం. ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అంటే కాంగ్రెస్ గవర్నమెంటు అభయహస్తం అనే పేరిట మనకు ప్రజాపాలన గురించి దరఖాస్తులు తీసుకుంటుంది. దానిలోని మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇల్లు, చేయూత పథకం కొరకు అప్లికేషన్స్ స్వీకరిస్తున్నారు. మరి ఆ అప్లికేషన్స్ ఏ విధంగా ఉన్నది, ఎవరు అర్హులు, దాన్ని ఎలా ఫిలప్ చేయాలి, అసలు ఏంటి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే మనం ఖచ్చితంగా ఇది అప్లై చేయాలంటే ఒక ఆధార్ కార్డు, అంటే ఆధార్ కార్డు ఉండాలి. ఆధార్ కార్డు జిరాక్స్ ఉన్న మనకు రేషన్ కార్డు జిరాక్స్ దీనికి అటాచ్ చేయవలసి ఉంటుంది. అటాచ్ చేసేసి ఇది ఫిలప్ చేయవలసి ఉంటుంది. మనం తెలుసుకుందాం. ఇది 28th అంటే రేపటి నుంచి 6/1/2024 వరకు ఇవి స్వీకరిస్తారు. మన గ్రామాల్లో గ్రామ సభ ఏర్పాటు చేసి మనకు ఒక స్పెషల్గా ఒక రోజు చెప్తారు. ఆ రోజు వెళ్ళని ఇవ్వచ్చు, లేకపోతే ఈ డేస్లోనే ఇవ్వచ్చు, లేకపోతే అక్కడ కాకపోతే మండల ఆఫీస్లో, ఎంఆర్ఓ ఆఫీస్లో కూడా మీరు ఇవ్వవచ్చు. ఇచ్చిన తర్వాత ఇది మనకి ఫామ్ ఈ విధంగా ఉంటుంది. దీన్ని ఫిలప్ చేసే విధానం మనం తెలుసుకుందాం. కుటుంబ వివరాలు అని ఇచ్చారు. దరఖాస్తుదారు వివరాలు అంటే కుటుంబం మనకు పెద్ద ఉంటారు కదా, ఆయనే మనకు అప్లై చేసినప్పుడు ఆయన వివరాలు ఇక్కడ మనకు మెన్షన్ చేయండి. అంటే ఇక్కడ వివరాలు అడుగుతున్నారు. అంటే రేషన్ కార్డులో ఎవరు అంటే మనకు కుటుంబ పెద్ద ఉంటారో వాళ్ళది ఇక్కడ ఫిలప్ చేయాలి. ఫిలప్ చేసేసి ఒక ఫోటో ఇక్కడ పెట్టేసేసి ఈ దరఖాస్తుదారి పేరు ఇక్కడ స్త్రీ అయితే స్త్రీ, పురుషుడు అయితే పురుషుడు, తర్వాత ఒక వాళ్ళ ఎస్సీ అయితే ఎస్సీ, ఎస్టీ అయితే ఎస్సీ, బీసీ అయితే బీసీ అని ఇక్కడ మనం టిక్ పెట్టవలసి ఉంటుంది. పుట్టిన తేదీ, Aadhaar number, ration card, mobile number, వృత్తి. ఇక్కడ చూశారు కదా, కుటుంబ సభ్యుని వివరాలు అని అడిగాడు. కుటుంబ సభ్యుని వివరాలు గుర్తుపెట్టుకోండి మీరు, ఇక్కడ చాలా ఇంపార్టెంట్. మనకేంటంటే రేషన్ కార్డులోని మీరు ఎంతమంది ఉంటే అంతమంది వివరాలు ఇక్కడ పొందుపరిచి, అంటే ఇక్కడ మెన్షన్ చేయలేదు రేషన్ కార్డు ఉన్న వాళ్ళని, కానీ మీరు గుర్తుపెట్టుకోండి రేషన్ కార్డు మీద దీనికి అటాచ్ చేస్తున్నారు కాబట్టి రేషన్ కార్డులో ఉన్న వాళ్ళు వచ్చారు. ఒకవేళ మ్యారేజ్ అయిపోయి మీ కూతురు వెళ్ళిపోతుంది, అయినా కూడా ఆ కూతురు వివరాలు ఇక్కడ పొందుపరిచి ఆమె గృహలక్ష్మి అంటే మహాలక్ష్మి పథకం కింద 2500 వస్తాయి కాబట్టి ఆమె వివరాలు ఇక్కడ పొందుపరిచి ఆ మహాలక్ష్మి ఆ కాలంలో కూడా టిక్ పెట్టాలి. నేను అవి చెప్తాను ఆ డీటెయిల్స్. ఒకవేళ మీ కొడుకు అంటే ఇప్పుడు మ్యారేజ్ చేసుకొని వేరే ఉంటున్నాడు, ఆయనది కూడా మీరు పెట్టాలి. ఆయనకు రేషన్ కార్డు లేదు, ఆయనకు రేషన్ కార్డు లేదు కాబట్టి మీ రేషన్ కార్డులో తల్లిదండ్రుల రేషన్ కార్డులో ఉంటాడు కాబట్టి ఆయనది కూడా మీరు దీనిలో పొందుపరిచి ఆయనకి ఏది అప్లికేబుల్ అంటే దాని ఏది వర్తిస్తుందో అది ఆ కాలంలో టిక్ చేయాలి, ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు వాళ్ళు వేరే ఉంటున్నారు కదా అంటే మాత్రం అని వాళ్ళది ఫిలప్ చేయకుండా ఊరుకోకండి. ఎందుకంటే రేషన్ కార్డు ఉంటే ఓకే, వాళ్ళకు రేషన్ కార్డు లేకుండా మీదంటేనే ఉంటే మాత్రం ఇవన్నీ ఫిలప్ చేయవలసి ఉంటుంది. నేను డీటెయిల్స్గా చెప్తాను ఈ వీడియోలో. ఇక్కడ మనకు ఎంతమంది ఉంటే అంతమంది కుటుంబ సభ్యులు విరిచి వాళ్ళతో రిలేషన్ వచ్చి తర్వాత పుట్టినది ఆధార్ నెంబర్ ఖచ్చితంగా మెన్షన్ చేయాలి.
ఆడపిల్ల అయితే వాళ్ళకు రేషన్ కార్డులు అంటే పెళ్ళి అయిపోయినాక వాళ్ళకి అక్కడ రేషన్ కార్డు లేకపోతే మాత్రం, అంటే 10 సంవత్సరాల నుంచి రేషన్ కార్డులు ఇవ్వట్లేదు కాబట్టి ఖచ్చితంగా ఈ 10 సంవత్సరాలలో పెళ్ళయి ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా వాళ్ళ తల్లిదండ్రులే అప్లై చేయాలి ఆ అమ్మాయిలది. ఇక్కడ చిరునామా ఇచ్చారు, ఫిలప్ చేసేయాలి. ఇక్కడ స్కీమ్స్ చూడండి, నేను ఇప్పటి నుంచి చెప్తాను వినండి. మహాలక్ష్మి పథకం, ఇప్పుడు ఇక్కడ మహాలక్ష్మి పథకం వాళ్ళ ఇంట్లో రేషన్ కార్డులో ఉన్న వాళ్ళది ఖచ్చితంగా డీటెయిల్స్ ఎంతమంది వర్తిస్తుందో అంతమంది ఫిలప్ చేయండి. ఫస్ట్ మీరు ఫిలప్ చేయండి. ఫిలప్ చేసిన తర్వాత వాళ్ళు వెరిఫికేషన్ చేసుకుంటారు. మీరు మొత్తం ఫిలప్ చేయకుండా వాళ్ళ డీటెయిల్స్ ఇలా రాయకుండా ఉంటే మాత్రం వాళ్ళు దీనికి అర్హులు కాదు. వాళ్ళ ఖచ్చితంగా డీటెయిల్స్ రాయండి అక్కడ కుటుంబ సభ్యుని పేరుల్లో. తర్వాత 500 రూపాయల గ్యాస్, ఆ గ్యాస్ మన తెలంగాణ లోపల ఎక్కడ కలెక్షన్ ఉన్నా పర్లేదు. అది తర్వాత సిలిండర్ దాంతో టిక్ పెట్టేసి గ్యాస్ కలెక్షన్ నెంబర్ ఇచ్చేయండి. ఎందుకంటే అది ఇంకొకటి మగవాళ్ళ పేరు మీద ఉంటే రాదు, ఆడవాళ్ళ పేరు మీద ఉంటేనే వస్తుంది అని అనుకుంటున్నారు. అక్కడ ఏం డీటెయిల్స్ అడగలేదు కాబట్టి అది సరఫరా చేస్తున్న గ్యాస్ అంటే కంపెనీ పేరు అడిగారు, ఆ కంపెనీ పేరు ఇచ్చేసి తర్వాత మనం ఎన్ని సిలిండర్లు వాడుతున్నాం, 4, 5, 3 అనేది మెన్షన్ చేయాలి. తర్వాత రైతు భరోసా పథకం, ఇవన్నీ ఇప్పుడు రైతు భరోసాలో మీకు అంటే ఇంతకుముందు రైతు భరోసా వస్తే ఓకే, రాకపోయిన వాళ్ళు మాత్రమే ఇది మళ్ళీ ఫిల్ చేసుకోవాలి. రైతు అయితే రైతు పెట్టేసి వాళ్ళ పట్టాదారు పాస్ పుస్తకం, కౌలు రైతు అయితే కౌలు రైతు అని టిక్ చేసేసి ఇవి మనం ఫిలప్ చేసుకోవాలి. వ్యవసాయ కూలీలకి ఏటా 12,000 ఇచ్చారు కదా. ఉపాధి అంటే జాతీయ ఉపాధి హామీ పథకం ఉంటుంది, ఆ నెంబరు ఇక్కడ ఫిలప్ చేస్తే ఇది వ్యవసాయ కూలీల కింద లెక్క చేసి వాళ్ళకు అర్హులను పరిగణిస్తారు. తర్వాత ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు అనేది ఇల్లు లేని వాళ్ళు ఉండి అంటే జాగ ఉండి ఇల్లు లేని వాళ్ళు కానీ అసలు జాగే లేని వాళ్ళు కానీ ఇది ఫిలప్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ అర్హులుగా వస్తారు. తర్వాత అమరవీర కుటుంబాలు అయితే 250 గజాల చదరపు గజాల ఇంటి స్థలం ఇస్తారు కదా, ఆ డీటెయిల్స్ ఇక్కడ ఫిలప్ చేయబడుతుంది. తెలంగాణ ఉద్యమంలో పాల్గొని ఓ జైలుకి వెళ్ళి ఉంటే ఆ డీటెయిల్స్ ఇక్కడ ఫిలప్ చేయవలసి ఉంటుంది. ఎఫ్ఐఆర్ నెంబర్తో సహా ఎంత శిక్ష పడ్డది, ఎన్ని రోజులు ఉన్నో శిక్షకాలం, ఇవన్నీ ఫిలప్ చేసింది. గృహజ్యోతి పథకం కుటుంబానికి 200 యూనిట్లు అనేది ఇది మీ యొక్క అంటే మీటర్ ఉంటుంది కదా, మీటర్ డీటెయిల్స్ ఎంటర్ చేసేసిన తర్వాత ఎంత యూనిట్ల వరకు మీరు అన్నట్టుగా టిక్ పెట్టాలి. 200 యూనిట్ల పైన వాడుతున్నారా, 200 యూనిట్ల వరకు అన్నట్టుగా పెట్టేసి టిక్ పెట్టేసుకున్నారు. ఈ స్కీమ్ మీకు వర్తిస్తే. ఇది చేయూత పథకం. ఆల్రెడీ మీకు పింఛన్లు వస్తే మాత్రం ఇది ఫిలప్ చేయకండి. పింఛన్ రాకుండా మీరు దీనికి అర్హులు అయితే మాత్రం ఇక్కడ మెన్షన్ చేయండి. దివ్యాంగులు పెట్టేసేసి సదరన్ సర్టిఫికేట్ నెంబరు ఇక్కడ ఎంటర్ చేయాలి. తర్వాత వృద్ధాప్యం ఉన్న వాళ్ళు అంటే ఇప్పుడు మొన్న కొత్తగా వచ్చిన వాళ్ళు కొందరు తీసేసిలా, ఎందుకంటే 4 వీలర్స్ ఉన్నది కానీ వాళ్ళ ఇంట్లో అంటే కాంట్రాక్ట్ ఉద్యోగం అవుట్సోర్సింగ్ ఉద్యోగం అని కొంతమంది తీసేసారు. వాళ్ళు మళ్ళీ ఇప్పుడు అప్లై చేసుకోవచ్చు. ఎందుకంటే చాలా గ్రామాలలో జాబర్లకు ఉన్న వాళ్ళకు వస్తుంది. అన్యాయంగా outsourcing contract 4 wheelers car ఉన్నది, ఇది ఉన్నది అది ఉన్నది అని తీసేసి వాళ్ళందరూ ఇప్పుడు మళ్ళీ అప్లై చేసుకోవచ్చు.
గీతా కార్మికులు కూడా అప్లై చేసుకోవచ్చు, ఉన్న వాళ్ళు కాదు, మళ్ళీ కొత్త వాళ్ళు డయాలసిస్ బాధితులు, బీడీ కార్మికులు, ఒంటరి మహిళ, వితంతు, చేనేత కార్మికులు, ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులు, మలేరియా బాధితులు, బీడీ టెక్ ఇలాంటివన్నీ వీళ్ళు కొత్త వారు దీన్ని అప్లై చేసుకోవాలి. చేయకండి ఇంత ఇవి అంటే వస్తూ ఉంటే పింఛను వస్తుంటే మాత్రం దీన్ని అప్లై చేయకండి. అంటే ఈ కాలంలో ఇదంతా అప్లై చేసిన తర్వాత దీనికి ఆధార్ కార్డు జిరాక్స్, తెల్ల రేషన్ కార్డు దీన్ని అటాచ్ చేయండి. అటాచ్ చేసి పైన సమర్పించిన వివరాలన్నీ వాస్తవాన్ని ధృవీకరిస్తున్నానని ఇక్కడ మనకు సంతకం అని చేయండి. వేలిముద్ర సంతకం రాకపోతే వేలిముద్ర చేయండి. పేరు, తేదీ ఇక్కడ మెన్షన్ చేయండి. మెన్షన్ చేసిన తర్వాత ఇవన్నీ చూసుకొని మనం కౌంటర్లో ఇస్తాం కదా, గ్రామ పంచాయతీ అయితే గ్రామ పంచాయతీ, మున్సిపాలిటీ అయితే మున్సిపాలిటీ ఇచ్చిన తర్వాత వాళ్ళందరూ చూసేసి మీరు ఏమేమి టిక్ చేశారు అంటే మహాలక్ష్మి చేశారా, రైతు భరోసా చేశారా, ఇందిరమ్మ ఇల్లు చేశారా, అన్నీ చేశారా చూసేసి అన్నిట్లలో టిక్ చేసేసి మీ పేరు రాసేసిన తర్వాత వార్డు నెంబర్ ఏది, వార్డు మండలం ఏది, జిల్లా ఏది అని రాసిన తర్వాత వాళ్ళు ఎవరు ఏ స్థాయి అధికారం వాళ్ళు అక్కడ రాసి ఇక్కడ మీకు సైన్ పెట్టి ఇస్తారు మీకు రిసిప్ట్. ఇది మనం చూసారు కదా, ఈ రిసిప్ట్ను చింపి మనకు ఇస్తారు. అప్పుడు మనం అప్లై చేసినట్టు అయిపోతుంది. ఈ విధంగా మనం ఇది praja palana దరఖాస్తు అనేది రసీదు ఇక్కడ మనం చూసారా, ఈ రసీదు ఈ విధంగా ఉంటుంది. ఈ విధంగా మనం ఈ ఫామ్ను అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఖచ్చితంగా మీకు రేషన్ కార్డు ఉంటేనే అప్లై చేసుకోండి. రేషన్ కార్డు లేకున్నా కూడా మీకు ఫామ్ తీసుకుంటారు, కానీ మీరు దీనికి అర్హులు కాదు, వాళ్ళు పక్కకు పారేస్తారు. దీన్ని తీసుకొని సిస్టంలోకి అప్లోడ్ చేసేసి ఈ స్కీమ్స్కు వర్తింపజేస్తుంటారు వీళ్ళందరినీ. ఈ విధంగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.